హలో అండి, welcome to our channel. నేను మీ శ్రీ. మనం ఈరోజు చెప్పుకోబోయే కథ Priyasakhi part two hundred and thirty six. ఇక కథలోకి వెళ్ళిపోదాం. తీసుకో అన్నయ్య. నోనో, నేను ఫ్రెష్ అవ్వలేదు, ఉంచు అన్నాడు గగన్ బాబుని చూస్తూ. ఎలా వెగుతున్నావు ధరణి? దీవెన అల్లరిగా నవ్వింది. పిల్ల పిచ్చుక, పిలకలు కట్ చేస్తాను అన్నాడు గగన్. ధరణి ముసిముసిగా నవ్వుతుంటే ప్రతీది అలా ఉండాలి ఇలా ఉండాలి అని చంపేస్తాడు కదా ధరణి, దీవెన అంది. అదేం లేదు అంది ధరణి. ఎందుకు ధరణి నీ బాధ దిగమింగుకుంటావు, మాతో చెప్పు అంటూ సానుభూతి కురిపించింది దీవెన. చేతికి అందిన దిండు తీసుకుని దీవెనకి విసురుగా ఆమె ముఖం మీద తగిలింది. ఆ నొప్పి అని అరిచింది దీవెన, నొప్పి లేకపోయినా నొప్పి నటిస్తూ. ష్, నీ గులకరాల గొంతు ఆపే. పడుకున్న కొడుకుని చూస్తూ నోటి మీద వేలు వేసుకుని దీవెన వైపు చూపించాడు గగన్. అబ్బో అంటూ మూతి గుని తిప్పి గొనిగింది. సరే మేము వెళ్తాం, మాకు లేట్ అవుతుంది, ధరణి పద అంటూ పైకి లేచాడు గగన్. ధరణి బుజ్జోని తీసుకుని గగన్ వెంట అడుగులు వేసింది. అత్తయ్య వాళ్ళు వెళ్ళిపోయారా అని అతన్ని అడగ్గా వెళ్ళినట్టు చెప్పాడు గగన్. వీక్ష తల్లిదండ్రులకి వెళ్తున్నట్టు చెప్పి బయటకు వచ్చేసింది ధరణి. ధరణి భుజం మీద నిద్రపోయిన బుజ్జి మహిని ఒడిలో పెట్టుకుని కూర్చుంది గగన్ డ్రైవ్ చేస్తుండటంతో. ఇంటికి రాగానే బాబుని జాగ్రత్తగా బెడ్ మీద వేసింది. ఫ్రెష్ అయి వచ్చింది ధరణి. బాబు పక్కనే పడుకుని వాడి సుకుమారమైన చేతిని చెంప మీద పెట్టుకుని ఆ ఫీల్ ఎంజాయ్ చేస్తున్నాడు గగన్. అతని పక్కకు వచ్చి వెనుక నుంచి హత్తుకుని పడుకుంది ధరణి. అతను కళ్ళు తెరిచి వెనక్కి తిరిగి ఆమె వైపు చూశాడు. నాకు కొంచెం ప్లేస్ ఇవ్వండి. ఆమె ఆ ఇరుకులో పడుకోవడంతో ఆమెని దగ్గరికి లాక్కున్నాడు. ఆడు పడుకోవచ్చు కదా ఇరుక్కోకపోతే, కావాలని ఆమెను ఉడికించడానికి అన్నాడు గగన్. మీకు ఎలాగూ నేనంటే లెక్కలేదు, నాకు అలా కాదుగా, నిద్ర పట్టదు అంటూ అతనికి అతుక్కుపోయినట్టు ఉండి తల ఎత్తి చూసింది ధరణి. మాటలు బాగానే నేర్చావు. అతనికి తగులుతున్న ఆమె జుట్టును విసుగ్గా వెనక్కి వేశాడతను. ఏవండి, దీవెన అక్కడ ఎలా ఉంటుందో ఏంటో, ఎవరూ తెలిసిన వారు కూడా లేదు కదా అంది ధరణి. తనేం చిన్నపిల్ల కాదు, ఎక్కడ ఎలా ఉండాలో తనకు బాగా తెలుసు. నువ్వు నీకున్న ఆ కాస్త బ్రెయిన్ని కష్టపెట్టుకు అంటున్న అతన్ని చిరుకోపంగా చూసింది ధరణి. ఆ క్రమంలో ముడుచుకుపోయిన ఆమె మూతిని చూస్తూ ఆమె పెదవులు తెరుచుకోకుండా అతని పని మొదలుపెట్టేశాడు.
చీర పక్కకు జరిగి క్లియర్గా ఉన్న ఆమె నడుము మీద చేయి వేసి గాఢంగా హత్తుకుని ఆమె చెంప మీద పెదవులు తాకించాడు. అతని మునివేళ్ల విన్యాసాలకి ఆమె ఊపిరి భారంగా పీల్చుకుంటోంది. పో అవతలకి విసుగు చూపిస్తూనే ఆమె గుండెల్లో ముఖం దాచేసుకున్నాడతను. ఎందుకు పోవాలి? నవ్వుకుంటూ అతని తలని నిమిరింది ధరణి. టెంప్ట్ చేయడానికే వచ్చావు కదా? ఆమె హృదయపు లోతుల్లో ఓ ముద్దు బహూకరించాడు. మరో చిన్న నిట్టూర్పు ఆమె నుంచి. థర్డ్ మంత్ కదా, ఏం పర్లేదంట నెమ్మదిగా నోరు విప్పింది ధరణి. దేనికి పర్లేదు అని అడిగాడతను. ఏమో నాకు తెలీదు, అందరూ ఇదే అంటారు అంది ధరణి. అందరూ వేరు, నువ్వు వేరు, తమరి శరీరం బహు సున్నితం అన్నాడతను వెటకారంగా. బాగానే ఉన్నాను నేను అంది ధరణి ఊరుకోక. నోరు మూసి పడుకో కసిరాడతను. తన హృదయంలో ఒదిగి పడుకున్న అతన్ని చూసి చిన్నగా నవ్వుకుంది ధరణి. ఆ మాటల్లో ఉన్న కరుకుదనం ఆ చేతల్లో ఉండదు అని ఆమెకు కూడా తెలుసు. బంగారం మీరు పైకి అనలేదు. అతడు నిద్రపోయిన తర్వాత గట్టిగా ముద్దు పెట్టుకుని కళ్ళు మూసుకుంది. నేను కూడా వస్తాను అంటున్న ధరణి మాటలకు సీరియస్గా చూసి అవసరం లేదు ముఖం మీద చెప్పేశాడు గగన్. అందరూ సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వస్తుంటే నేనెందుకు రాకూడదు అని అడిగింది ధరణి. నోరు మూసుకుని కూర్చో, విసిగించకు, ఎయిర్పోర్ట్ దగ్గర లేదు, ఇంకా తమరు హెల్దీగా లేరు, ఆ విషయం గుర్తుపెట్టుకో. అప్పటికే రెడీ అయిపోయి కాళ్ళు చేతులు ఆడిస్తున్న కొడుకుని దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు గగన్. నాకేమైంది, నేను బాగానే ఉన్నాను కదా ధరణి అంది. చెప్పింది విను, టూ అవర్స్ వీడు ఉండలేడు, వీడిని తీసుకుని రాలేవు, ఈ మధ్య మొండిగా తయారవుతున్నావు సీరియస్గా చూశాడు గగన్. వీణ్ణి కూడా తీసుకొస్తాను, జాగ్రత్తగా చూసుకుంటాను అంది ధరణి. చెప్తే అర్థం కాదు నీకు, దెబ్బలు తింటావు అనగానే బుగ్గ మీద చేతిని పెట్టుకుంది ధరణి. నువ్వు బేబీకి మదర్వి, గుర్తుపెట్టుకో, కావాలంటే ఇంకో నాలుగు నెలలు ఆగు, ఎయిర్పోర్ట్ అంతా తిప్పుతాను. అతను విసుక్కుని వెళ్ళిపోయేసరికి ధరణి అలిగింది. దీవెనకి కాల్ చేసి రావట్లేదని చెప్పింది. గగన్ గురించి తెలిసిన దీవెన కూడా ఎక్కువ అడగలేదు ఇక. మరో గంట తర్వాత ధరణి బాబుని తీసుకుని నెమ్మదిగా కిందకొచ్చింది. అక్కడ ఉన్న పతిని చూసి అదిరిపడింది. అదేంటండి ఫ్లైట్కి టైం అయిపోయింది, మీరింకా వెళ్ళలేదు అంటూ అత్తగారి చేతిలో కొడుకుని పెట్టి భర్త వైపు చూసింది ధరణి.
అవును గగన్, ఫ్లైట్ ఏమైనా లేట్ అయిందా? మాలవిక కూడా అయోమయంగా చూసింది. నేను వెళ్ళట్లేదు మామ్, నాకు వేరే పని పడింది, దీవెనకి చెప్తానులే అని బాబు దగ్గరికి వచ్చి బుగ్గ మీద ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయాడు గగన్. అత్తయ్య మీరు కూడా చెప్పరేంటి ఆయనకి? దీవెన ఏమనుకుంటుంది, పాపం ఫీల్ అవదా? అత్తగారితో తన గోడు వెళ్ళబోసుకోసాగింది ధరణి. గగన్ గురించి తెలుసు కదా, ఏమీ అనుకోదులే అంది మాలవిక. అదిగో మీరే ఆయన్ని ఇలా తయారు చేశారు. నేను వెళ్ళక, తను వెళ్ళక, మీరు వెళ్ళక దీవెన ఎంత బాధపడుతుంది. ధరణి దిగాలైపోయింది. పిచ్చిపిల్ల, ఏం కాదని చెప్పాను కదా, రాత్రి టైం స్పెండ్ చేసి వచ్చారు కదా, ముఖ్యమైన పని ఉండి ఉంటుంది, అందుకే వెళ్ళి ఉంటాడు అని ధరణి చేతి మీద తట్టింది మాలవిక. మీరేంటో మీ ఉద్దేశాలేంటో నాకు అసలు అర్థం కాదు అనుకుని ధరణి నిట్టూర్చింది. వీక్ష, చేతన్, దీవెన, ఆమె పేరెంట్స్ అందరూ ఎయిర్పోర్ట్కి వెళ్ళారు. దీవెనకి వెళ్ళాలి అని లేకపోయినా ఇక్కడే ఉంటే తనకు పిచ్చి పట్టేలా ఉంది. అందుకే వెళ్ళక తప్పట్లేదు. అందరూ బోల్డన్ని జాగ్రత్తలు చెప్తుంటే ఒకరొకరిని హత్తుకొని వెయిటింగ్ హాల్లో అందరితో మాట్లాడుతూనే ఉంది. అప్రయత్నంగా పక్కకి చూసిన దీవెనకి దూరంగా కనిపించిన వ్యక్తిని చూడగానే ఆమె కనులు చిన్నవయ్యాయి. ఆ వ్యక్తి ఎవరో గుర్తుపట్టగానే ఆమె కనులు వెడల్పయ్యాయి. అప్రయత్నంగా ఆమె ముఖంలో ఆశ్చర్యం చోటు చేసుకుంది. స్వరూప్ ఆమె మనసు ఆమె పెదవులు అస్పష్టంగా పలికాయి. అతను అక్కడే ఆగి ఆమెనే చూస్తున్నాడు. దీవెన అలాగే నిలబడి చూస్తుంది. వీక్ష ఏదో మాట్లాడుతుంది. అదేమీ వినిపించలేదు దీవెనకి. అక్క ఇప్పుడే వస్తాను అని వీక్షతో చెప్పింది. ఎక్కడికే? రెస్ట్ రూమ్కి అక్క అని దీవెన అనగానే చేతుకున్న వాచ్ వైపు చూసుకుని వెళ్ళు త్వరగా రా అంది వీక్ష. దీవెన నెమ్మదిగా అడుగులు ముందుకు వేసింది. ఇంకా వన్ అవర్ టైం ఉందిలే మమ్మీ, అది వాష్రూమ్కి వెళ్తుంది తల్లితో చెప్పింది వీక్ష. దీవెన స్వరూప్ని సమీపించే కొద్దీ ఆమె గుండె వేగం పెరగసాగింది. వెనక్కి తిరిగి ఒక్కసారిగా చూసింది. తన కుటుంబం అంతా మాటల్లో ఉన్నారు. అతని దగ్గరికి వచ్చింది దీవెన. అతని చేతిని పట్టుకుని పక్కకు నడుస్తుంటే బొమ్మలా ఆమె వెంట నడిచాడు స్వరూప్. కాస్త దూరం తీసుకెళ్ళింది. మళ్ళీ తన వాళ్ళు చూస్తే వాళ్ళకి విషయం తెలిస్తే అదంతా పెద్ద తలనొప్పి. ఎలా ఉన్నావు స్వరూప్? ఆమె మనసుని అతని ముందు బయట పెట్టకుండా చాలా మామూలుగా అడిగింది. అతని వైపు చూసి ఆమె ఆశ్చర్యపోయింది. అతని ముఖంలో అంతకు ముందున్న కలలేదు. పీక్కిపోయినట్టు ఏదో కోల్పోయినట్టు ఉన్నాడు స్వరూప్. ఆ మాట ఎలా అడుగుతున్నావు? అతని స్వరం లోతుగా వచ్చింది. చాలా రోజులైంది కదా కలిసి, నువ్వేంటిక్కడ? మాట మార్చింది దీవెన. నా సంగతి వదిలే, నువ్వేంటిక్కడ అని సూటిగా చూస్తూ అడిగాడు. ఫారెన్ వెళ్తున్నాను అటేటో చూస్తూ చెప్పింది దీవెన.
మొత్తానికి వదిలేసి కాదు కాదు వదిలించుకుని వెళ్ళిపోతున్నావు అన్నమాట. Very good. అతడు చిన్నగా చప్పట్లు చరిచాడు. అది అంగీకరిస్తున్నట్టు ఆమె మాట్లాడలేదు. ఆమె భుజాలు పట్టుకుని ఎందుకు ఇలా చేస్తున్నావు అని ఆవేదనగా అడిగాడు స్వరూప్. ఇది పబ్లిక్ ప్లేస్ స్వరూప్ అంటూ అతన్ని విడిపించుకోవడానికి చూసింది. ఆమెను గోడకు అంటించేసి అతి దగ్గరగా నిలబడ్డాడు అతను. ఇక్కడ ఎవరూ లేరు, కంగారు పడకు అన్నాడు. నేను వెళ్ళాలి, నాకు టైం అవుతుంది అంది దీవెన. నాకు సమాధానం చెప్పు దీవెన. నాతో చెప్పిన మాటలను అబద్ధం, నాతో ప్రవర్తించిన తీరు మోసం, అంతేనా? అతని మాటలకి చురుగ్గా చూసింది. చెప్పు, అంతే కదా అని అడిగాడు స్వరూప్. దీవెనకి ఇప్పుడు గొడవ పడాలి అని లేదు. స్వరూప్ ప్లీజ్ అంది దీనంగా. చెప్పు దీవెన. అతను ఊరుకోలేదు. నువ్వంటే ఇష్టమే, అది ప్రేమ కాదు స్వరూప్ అంది నెమ్మదిగా. నేనంటే ప్రేమ లేదు, ఇష్టం మాత్రమే, అంతే కదా నీకు అని అడిగాడు. అవును, అందుకే నీకు దూరంగా ఉన్నాను. ఆ మాటకి అతను సీరియస్గా చూశాడు. అలాంటప్పుడు ఎవరో తెలియని వ్యక్తిగా నాకు కాల్ చేసి ఎందుకు నేనంటే ఇష్టమని చెప్పావు? అలా కాకుండా నేరుగా నాతో పరిచయం పెంచుకొని నేనంటే ప్రేమ అని చెప్పలేదు? అతని మాటలకి దీవెన ఉలిక్కిపడి చూసింది. చెప్పు. ఆమె భుజాలు పట్టుకుని ఊపేశాడు. చెప్పాను కదా, అది ప్రేమ కాదు, అట్రాక్షన్ అని నోరు విప్పింది దీవెన. రియల్లీ అని వెటకారంగా అడిగి, నిజమే, నీది అట్రాక్షన్. ప్రేమించిన వాడి మీద నమ్మకం లేదు, అసలు ప్రేమ మీద నమ్మకం లేదు నీకు. మా అన్నయ్య తప్పు చేశాడని నన్ను వదిలేశావు చూడు, అప్పుడే నువ్వేంటో నాకు అర్థమైపోయింది. నువ్వెలా ఉన్నావు? నేనైతే ప్రేమించాను కదా, అందుకే ఇక్కడ వరకు వచ్చాను. ఆ మాటలకి ఆమె కళ్ళల్లో నీళ్లు నిండుకున్నాయి. మాట్లాడలేనట్టు చూసింది అతని వైపు. వెరీ గుడ్, ఇంతకంటే నీ నుంచి నేను ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎవరి ప్రేమ మీదైనా వారి నిర్ణయమే ఉంటుంది. కానీ ఇలాంటి అద్భుతమైన ప్రేమను ఇప్పుడే చూస్తున్నాను. చాలా బాగా బుద్ధి చెప్పావు మిస్ దీవెన అని విసురుగా చెప్పి, నువ్వు నిజంగా ప్రేమించావు అని భ్రమపడి వచ్చాను. నాకు నిజంగానే భ్రమ అని నిరూపించేశావు, గుడ్ బాయ్ చెప్పేసి అక్కడి నుంచి నేరుగా బయటికి వెళ్ళిపోయాడు. ఆమె చెంపల మీద జారిపోతున్న కన్నీటిని అలాగే వదిలేసి చూస్తోంది దీవెన. వెళ్తున్న అతని వైపే ఆమె చూపులు ఉన్నాయి. మనుషుల్ని దాటుకుని చాలా వేగంగా వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతున్న అతన్ని చూస్తూ బయటికి పరిగెత్తింది దీవెన. స్వరూప్ కారు సంగతి మర్చిపోయి కూడా వెళ్ళిపోతూనే ఉన్నాడు. సరిగ్గా ఎయిర్పోర్ట్కి కాస్త దూరం వెళ్ళగానే ఏదో కారు వచ్చేసి అమాంతం ఢీకొట్టేసింది అతన్ని. దీవెన స్థానువైపోయింది. స్వరూప్! ఆమె వెర్రికేక పెట్టి పరిగెత్తింది బయటికి. దీవెన పరిగెత్తుకుంటూ వెళ్ళేసరికి ఎవరో స్వరూప్ని కారులో ఎక్కించుకుని వెళ్ళిపోతున్నారు. టాక్సీ కనిపించగానే అందులో ఎక్కి ఆ కార్ని ఫాలో అవ్వమని చెప్పింది దీవెన. ఆమె శరీరం అంతా చిరుచెమటలు అలుముకున్నాయి. ఆమె కళ్ళలో నుంచి ధారగా నీళ్లు పోతున్నాయి. త్వరగా పోనీ భయ్యా, ఆ కారు వెళ్ళిపోతుంటే డ్రైవర్తో చెప్పింది దీవెన.
దీవెన కోసం చూసిన వీక్షకి దీవెన రాకపోవడంతో తనే రెస్ట్ రూమ్స్ వైపు వెళ్ళింది. అక్కడ దీవెన కనిపించలేదు. వెంటనే వచ్చి చేతన్కి ఈ విషయం చెప్పింది. చేతన్ వీక్ష ఎంత వెతికినా ఆమె కనిపించలేదు. పాస్పోర్ట్ బ్యాగ్ కూడా అక్కడే ఉంది. సడన్గా ఆమె అలా వెళ్ళిపోవడంతో మతిపోయినట్టే అనిపించింది వారికి. ఫ్లైట్ టేకాఫ్ అవుతున్నట్టు అనౌన్స్మెంట్. ఫ్లైట్ వెళ్ళిపోయింది. దీవెన ఫోన్ అక్కడే మర్చిపోయింది. కథ కొనసాగుతోంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.